ఎక్కడో నువ్వు మనిషి సరిగా అర్థం కావట్లా. Welcome back to బామ్మగారు. ఇవాళ పూల చెట్లు అన్నీ తీద్దాం. పూలు ఉన్నాయి, బాగున్నాయి అన్నిటి నిండా పూలు బాగా పూసినాయి ఇవాళ.
అటు ఇటు తిరుగుతా బాగా చూసినాడు. యాడ పొద్దుకు దాన్ని చూస్తాడు అంటాడు మావాడు.
నీ డౌట్ వాళ్ళకి తెలియదుగా, నీ డౌట్ వాళ్ళకి తెలియదుగా. మందార చెట్టు, చిట్టి చామంతి చెట్టు, పెద్ద మందార చెట్టు, బంతి చెట్లు, చిలక ముక్కు చెట్లు,
మందారపు చెట్టు,
నందివర్ధన పూలు బాగా పూసినాయి.
మందార చెట్టు.
ఆ మాత్రలు వేసుకుంటా అన్నం తినేదాన్ని వంట వేసుకొని నాకు రెండు బరువు బరువు ఉండేదాన్ని.
మాత్రలు కూడా వాడలేదు కదా, మాత్రలు కూడా వాడలేదు.
ఇప్పుడు మాత్రలు
హాస్పిటల్లో పోయినా మాత్రలు వాడలేదు.
అవి వాడలేదు. మీ తలసరి కదా చేసుకుంటారు. నేను ఆడ పని చేసుకున్నాగా నాకెంత తలకాయ నొప్పి తేడా ఏందా?
కనకాంబరం పూలు, చామంతి పూలు, పెద్ద చామంతి చెట్టు ఇది. ఇదేమో చిలక ముక్కు చెట్టు.
ఆకలే అమ్మమ్మ అసలుకి,
ఆకులన్నీ పోయినాయి దీన్ని పూసి పూసి
ఆకలన్నీ పోయినాయి అసలుకి.
అన్నీ పోయినాయి. ఇదిగో మందార చెట్టు, మందార మందార పూలు పూసినాయి. కనకాంబరం పూలు, కనకాంబరం పూలు బాగా పూసినాయి. ఇవన్నీ కనకాంబరం చెట్లే. కనకాంబరం చూడండి ఎట్ట పూసినాయి, బాగా పూసినాయి కనకాంబరం పూలు.
ఎవరైనా మంగళవారం చచ్చిపోతే నేను చచ్చిపోతాను, కానీ రెండు రోజులకే
నిమ్మకాయలు ఉన్నాయి తెచ్చి. ఒక్క రోజే తల్లి, నిన్ననే అయిపోయా.
ఆడా ఇందాక ఆ అబ్బాయి కారు కింద పెట్టుకున్నాడు.
చిట్టి చామంతి ఏమో చిట్టి చామంతి.
నేను కూడా నీళ్ళు పోసుకోవడానికి
సరే అమ్మా, చెయ్యండి ఫ్రెష్గా పెందలాడ వేడి నీళ్ళు. పొ పొద్దున చేశారా?
రామంజీ చెట్టు.
నువ్వు చేసావా స్నానం? ఫ్రెష్గా హాయిగా. మందార పూలు, ఈ మందార ఈ ఒక రకం మందార.
అంటే నీకు రివర్స్ కాల్ వచ్చింది అన్నమాట. అప్పుడే అనుకున్నా ఇట్ట పడ్డా అన్నాను.
లాసి పోయి లాసి డాడీ తీసుకో.
Milk colour juice.
ఈ చిలక ముక్కు చెట్లు అండి ఇవి.
హాయ్.
ఇవి చిలక ముక్కే, ఇవి చిలక ముక్కే. అందులో కూడా ఉన్నాయి చిలక ముక్కు పువ్వులు.
సరే.
ఇది లల్లి, అది లిల్లీ చెట్టు అండి. అది లిల్లీ పూలు పోస్తుంది గడ్డి, అది అది లిల్లీ చెట్టు. అవి చామంతి పూలు. ఇది లా పెద్ద పెద్ద పువ్వు అనమాట, మందార పువ్వు, బాగా పెద్ద పువ్వు.
ఏంది లాస్య? అది కూడా అడగాలనా? కావాలంటే పోసుకోరాదు.
ఏందంట
నీళ్ళు చల్ల నీళ్ళు పోసుకుంటున్నాను అనుకుంటున్నాను.
అదే చన్నీళ్ళు దేంటో ఏ నీళ్ళల్లోనా అంటే తనే పోసుకుంటుందా?
గోరెచ్చగా నేను నేను పోయి పోతే మళ్ళీ పోయి ఆహా, పోతా. హలో, ఎవరు? అమ్మమ్మని నేను, నాయనమ్మని. ఏం చేస్తుంది నాయనమ్మ? ఫోన్ చూస్తుందా?
ఎంత పెద్ద పూలు పూసినాయి చూడండి, బాగా చాలా పెద్ద పెద్ద పూలు పూసినాయి. ఇదొకటి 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 మూడు పూలు పూసినాయి పెద్ద పెద్దవి. ఇటు చిలక ముక్కయి ఇక్కడ మందలు మందలు వచ్చిండే, ఇది తీసి ఆడ పెట్టాలి. ఒకే కుండీలో ఎన్ని వచ్చినాయి చూడండి. ఇదిగో.
ఉమ్, ఉమ్. అదే.
అవన్నీ అటు పెరిగితే అది అసలు బతకదు, కాడ ఎంత అయిద్ది.
ఉమ్, అదే.
ఈ ముదిరి తీసేసి నీటితో పెడితే పోద్ది. గింజలు కూడా పిచ్చి పిచ్చిగా వీటికి.
అదేలే.
ఇవేమో మళ్ళీ పోతున్నాయి.
ఉమ్, ఉమ్. అదేలే, అట్ట పెడతా ఉండే పోతా ఉండే.
ఈ తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడితే ఇంత మాన అయిద్ది.
అవునవును.
వాళ్ళవి కూడా ఎంత వాళ్ళ ఇంటి ముందు ఎంతంత అయినాయి. సాంబశివరావు సాంబశివరావు వాళ్ళ ఇంట్లో అయ్యే అంతంత అయింది.
ఎవరింటి ముందు ఇయ్యా? అవి కాదు, అయ్యి అయ్యి క్రోటన్స్ అది అట్లాంటివి నువ్వు చూసింది.
అయ్యే అనుకుంటా,
అయ్యి వాళ్ళ ఇంటి ముందు ఈ లేవు, చిలక ముక్కి లేవు.
అయ్యా తెచ్చింది అయ్యే అనుకుంటా. ఇంటి ముందు అటు పెరిగింది.
వెళ్ళా వాళ్ళ ఇంటికి?
వెళ్ళిపోయింది కాదన్నా సుధాకర్రావు ఉంటే అక్కడ వెళ్ళాం.
అసలు ఒక్కసారి ఒకే రోజు మూడు పూలు పూస్తుంది అనేది ఇవ్వాలి.
అయితే రెండు రోజులు వేసుకుంటే పోద్దాం. అసలు ముందు వేసేస్తే ముందు తర్వాత
దాని దగ్గరికి పోవక.
నేను ఎందుకు పోతాను?
అవును, ఇటు కూర్చోవచ్చు, ఇక్కడ ఇక్కడ కూర్చో, బాగా ఫోటోలో పడతాం ఇద్దరం ఈ పూల దగ్గర.
కూర్చొని ఏం చేసేది?
అటు ఎదురుగా ఎందుకు, ఇటు ఇక్కడ
ఇక్కడ కుదరదమ్మా.
ఇటు కూర్చో. ఎందుకు కుదరదు? సరే ఆ కుర్చీలో కూర్చో. బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది ఇద్దరు రెండు కుర్చీలు. ఈ లైట్ ఉంటాను కనపడుతుంది ఇప్పుడు.
ఎవరన్నా ఒక మనిషి వచ్చేటైతే ఒక రోజు పోయి చల్లేసి వస్తే పోద్దాము.
ముందా ముందు ముందు చల్లుతావా?
కాదు కాయలు పోతే వేస్ట్ పోతే ఎంత పోతాయి కానీ ముందు చల్లేస్తే చెట్టు ఏ జనం ఇదిగో అదిగో అని అంటున్నారు.
ఎందుకని ఏమి ముందు కాయలు ఏడిచి ముందు వెళ్తే మధ్యాహ్నం నుంచి అంటుంది అంటుంటే ఆదివారం అంటే శుక్ర శని మూడు రోజులు ఉంది ఇంకా.
అంటుంది ఎంతవరకు మళ్ళీ రేపు అంటే కరెక్ట్గా
మందు చల్లితే ఏమన్నా కాయ పాడైపోద్దా?
ఏమి కింద అంత కాయ లేదు, పాదుల్లో అంత లేదు, బయట అయిపోయి ఉంటుంది. చల్లేసి ఎత్తే వైనం అయిపోతుందని చూస్తుంది.
అదేలే, లేట్ అయిన కొంది పది రూపాయలు వచ్చాయి కూడా, ఇవి కూడా చెడిపోతాయి.
వాడి గట్టిగా ఈ చేస్తాం ఒకటి బలం అయిపోతే అసలు ముందు ఉండకాయ పీక్కు రాదు, చెట్టుకి బలం అయిపోయింది.
అదే అదే.
అది ఒక మనిషి వస్తే అంటే ఆడ మనిషి ఒక మనిషి ఎవరో రారు, మళ్ళీ ఇద్దరన్నా రావాలి.
ఉమ్.
వీళ్ళేమో మొత్తం అలసందకి వెళ్ళిపోయి మధ్యాహ్నం నుంచి మళ్ళీ వేరే పనికి వెళ్తున్నారు.
అదేలే. ఉమ్.
ఆదివారం అందాం మరి
మధ్యాహ్నం నుంచి చల్లితే అయిపోద్ది మందు ఒక రోజు.
మధ్యాహ్నం నుంచి వెళ్తే అయిపోకేముంది.
ఉమ్.
మధ్యాహ్నం నుంచి నలుగురు వచ్చి వాళ్ళు నలుగురు రమ్మన్నా వాళ్ళు నలుగురు నేను ఉండి కలిపేసుకుని ఇది చేసుకుంటే
ఉమ్. ఉమ్. ఒక రోజు జల్లించి ఒక రోజు కాయలు చేసి మరి చేసేది.
అదే చూద్దాం. ఆడికేమో దూరం మొయ్యాలి.
ఏం పెద్ద అలసంద లేదు, కొంత వదిలేస్తున్నారు అది ఇదని, ఇప్పుడేమో మళ్ళీ డిమాండ్ కానీ.
ఇప్పుడు లేదు, కొందరు కొంచుతున్నారు, అక్కడ ఉంది కొత్తన్నారు, వాళ్ళు అలసందకి వెళ్తున్నారు.
ఉమ్. ఉహు.
మరి నాలుగు వందలు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు కానీ వెళ్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకున్నాం మూడు రోజులు అని చెబుతున్నా. మరి మధ్యాహ్నం అంటే ఎల్లుండి పని ఉందంటుంది, ఎల్లుండి రమ్మన్నా, ఎల్లుండి కాయలేరండి మరుసనాడు ముందు వెళ్దామని.
ఉహు. ఉమ్. ఉమ్.
ముందైతే పొద్దున పూట అయినా చల్లుకోవచ్చు.
ఉమ్.
ఎల్లుండి ఏమైనా పొద్దున్నే వస్తాను వచ్చాను. వీడు ఎటుపోతున్నాడు మన ఆటో అబ్బాయి మాట్లాడితే.
ఉమ్.
మీ దగ్గర గిన్నెలు గిన్నెలు
ఉమ్.
మీ దగ్గర గిన్నెలు
ఉమ్. ఏం గిన్నెలు? ఏం గిన్నెలు?
వంట దగ్గర
ఉమ్. వంట దగ్గర
కొన్ని గిన్నెలు గిన్నెలు ఇంకా అరుగు మీద అటు మీద ఉన్నాయి.
ఏం చేయమంటావు?
ఏం లేదు, రేపు పొద్దున్నే చేయమంటున్నాను, నేనేం చేయను.
అక్కడ ఏం లేవు ఇక కడిగి మధ్యాహ్నం వేసేసాగా. పిండి గిన్నె ఒకటి ఉంది అక్కడ, మధ్యాహ్నం పునుగులు వేసింది కొంచెం ఉంది అందులో, అడుగు
అదే
ఇంకేం లేవు అక్కడ. మొత్తం వేసేస్తే కడిగిందిగా మధ్యాహ్నం.
ఏమైనా ఉన్నాడు ఫోన్ తీయట్లా.
అన్ని రకాల అన్ని చెట్లు పూలు పూస్తున్నాయి ఇప్పుడు.
ఉమ్,
ఏ చెట్టు కూడా పూలు లేకుండా లేదు.
అవును. అదే మరి ఎవరన్నా ఎల్లుండి కానీ అట్ట ఏమన్నా మగ మనిషి చిక్కుతాడా మనకి? మనకి మగ మనిషి ఎవరన్నా ఒకళ్ళు చిక్కుతారా మందు వేయటానికి? అంటే మనం మన కట్ట రేపు సాయంత్రంగా కట్టలు తెచ్చుకున్నాం అనుకో, ఒక ఏడు కట్టలు తేవాలి. గ్రోమోర్లో రేపు సాయంత్రంగా తెచ్చుకుంటే ఎల్లుండి పొద్దున్నే కనుక ఒక మనిషి ఎవరిని వస్తానంటే, వాళ్ళు ఏంటంటే వాళ్ళు అలసందకి వెళ్తున్నాము, మధ్యాహ్నం నుంచి వస్తాము అది ఇది అంటున్నారు వాళ్ళు. కాదు, ఒక మగ మనిషి అయితే నేను ఆ మగ మనిషి చల్లుకుంటాం. చూ నీకు ఒక మగ మనిషి దిక్కితే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ముఠాకి వెళ్తున్నావా నువ్వు? ముఠాకి వెళ్తున్నావా? ముఠాకి వెళ్ళి వెళ్ళి సాయంత్రం దాకా మధ్యలో వచ్చిపోతా వస్తున్నావా మళ్ళీ? ఇక సాయంత్రం రావటమేనా? ఆహాహా. కాదులే, గ్రో ఏంటంటే గ్రోమోర్లో బ బస్తాలు వేసుకొచ్చుకుని చేను దగ్గర వేసుకుంటే తెల్లారి ఆ మనిషిని తీసుకెళ్ళిపోయి మేము ఇద్దరం కలిసి కలుపుకుని చల్లేసుకుంటాం. అది అంటే మరి ఇక నువ్వు వచ్చేటప్పటికి ఐదు దాటిద్దిగా. అదే మరి చూద్దాం అయితే మరి ఇంకా ఇంకా ఏరే వాళ్ళు అదే కనుక్కుని నాకు చెబితే నువ్వు ఆ చెయ్యి. ఒక మ ఒక మనిషి కనుక మగ మనిషి చిక్కితే ఎల్లుండి మేము ఇద్దరం కలిసి చల్లేసుకుంటాం ముందు. అది నేనేది. కొద్దిగా చూడు, ఒక మగ మనిషిని చూడు. వాళ్ళు ఏంటంటే ఆదివారం దాకా ఖాళీ లేదు, ఆదివారం మధ్యాహ్నం నుంచి వస్తాం అంటున్నారు. వాళ్ళ వాళ్ళ చేత ఏమో కాయలు ఏరించుకోవాలి ఆదివారం. ఈలోపు వీలుంటే ఎల్లుండి పొద్దున్న పొద్దున్నే మందు చల్లుకుందామని. ఒక మగ మనిషిని చూడు ఎవరో ఒకళ్ళు నువ్వు. రేపు తీరిక అనుకుంటే రేపు మందు కట్టలు వేసుకొచ్చుకుందాం. చెప్పు నాకు.
ఈ పూలు ఎంత బాగున్నాయి.
బాగుండు. అసలు మొన్న నీళ్లు బాగా పోసినాక చూడు, బాగా పోసా నీళ్ళు అన్నిటికీ ఫుల్లుగా.
అందుకేనేమో అన్నీ తెగపోతున్నాయి. ఇక నుంచి ఎండాకాలం కదా, ఇక బాగా పోయాలి.
పోస్తే చూడు ఎట్టొచ్చినాయి చూడు మొగ్గలు, అన్నీ పూలు బాగా వచ్చినాయి.
ముందు నేను కాక ఒక మగ మనిషి అయినా కట్టలు కలుపుకుని ఒకసారి అక్కడ చేర్చుకుంటే, మొన్న మన ఇద్దరం కలిసి ఎంత చల్లాం, ఎన్ని ఎన్ని ఎకరాలు చల్లేవాళ్ళం అసలు. ఈ రెండు వందల యాభై చెట్లు చల్లటానికి ఎంతసేపు పట్టింది?
అవును.
ఇద్దరం చేర్చుకోవటం, ఆ చేనుకు చేర్చుకోవటం కొద్దిగా ఇది, కానీ ఇద్దరం రెండు ట్రిప్పులు తిరిగితే అక్కడికి
ఇంకేం లేవు ఇంట్లో, ఆడ ఒక్కటే ఉంది గిన్నె.
ఆడంతా ఏందో నిండుగా పోయింది.
అది రోజు క్లీన్గా తుడుస్తాను, అవన్నీ తుడుస్తూ
కింద వైపు కూడా కింద కూడా ఏమైనా వేస్ట్ అన్ని తీసేసుకుని శుభ్రంగా మిక్సీ అయి పెట్టుకో అక్కడ. ఆడ పనికిరాని అన్ని తీసేయి అసలు.
ఇంకా ఏం చేసి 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 అలిపొచ్చింది.
ఎందుకు రెస్ట్ తీసుకోలేదు? రేపు ఎల్లుండి రెండు రోజులు.
తోటలోనే దెబ్బతిన్నాం వారం రోజులు.
ఏ మామూలు పని కాదు తోటలో. ఇక్కడ కూడా ఏం తక్కువ పని అంటే నువ్వు చేసింది. ఇప్పుడు వాళ్ళు ఉండ నాలుగు రోజులు.
వీడియో పెట్టిందిలే.
ఆయన రేపు వస్తా అన్నాడు ఆ పాతపడ ఆయన.
రేపు పొద్దున్న తొమ్మిదింటికి వస్తానమ్మా, ఉంటాయి ఏం అడగమంటే అందుకే నీ దగ్గరికి వచ్చి అడిగి.
అవునులే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.